హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ వ్లాగ్ అనమాట. పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత ఆకలేస్తుందంటే మా వారు బయటికి వెళ్ళి ఫ్రూట్స్ తీసుకొచ్చారు. ఉన్నవన్నీ అయిపోయాయి అనమాట ఇంట్లో మొన్న తీసుకొచ్చినవి. ఈరోజైతే బనానా, ఇంకా దీవెన్ బాబుకి నాకు జామకాయలు అంటే చాలా ఇష్టము. జామకాయలు, బనానా, దీవెనాకేమో డ్రాగన్ ఫ్రూట్స్ కావాలంట. మొన్న మా అత్తయ్య తీసుకొచ్చారు బయటికి వెళ్ళినప్పుడు. అంటే ఇంతవరకు ఎప్పుడు ఎక్కువ తినలేదు, అప్పుడప్పుడు తిన్నాం, టేస్ట్ చేసాం, కానీ ఎప్పుడో ఒకసారి అనమాట, రేర్. ఇంకా మొన్న పింక్ తిన్న తర్వాత దీవెనకి నచ్చింది, మళ్ళీ ఒక టూ తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. అది కట్ చేసుకొని తినేస్తున్నారనమాట. ఇవి ఎల్లో కలర్లో ఉన్నాయేంటి పండినవేమనుకున్నా, కాకపోతే పచ్చిగానే ఉన్నాయి. మామూలుగా మనకి ఫ్రూట్ షాపులలో అమ్ముతారు కదా జామకాయలు, హైబ్రిడ్వి, లోపల పింక్ పైన పెద్దగా ఉంటాయి, ఇంత ఇంత పెద్ద సైజు కాయలు ఉంటున్నాయి. అవి మా దీవెనికి నచ్చట్లేదు, కొంచెం తీయగా ఉండట్లేదు, కొంచెం పులుపులాగా చప్పగా ఉంటున్నాయి అనమాట. నాటువేమో ఎక్కువ మా దగ్గర ఒక అంకుల్ పెడతారు బండి పైన, అవి ఒక రోజు ఉంటుంది, ఒక రోజు ఉండట్లేదు. మ్యాక్సిమం మేము కూరగాయలకి వెళ్ళినప్పుడల్లా ఒక కిలో తీసుకొస్తాను. Kilo eighty rupees ninety rupees అలా తీసుకుంటారు ఇక్కడ జామకాయలు. ఇంతకుముందే చిన్నప్పుడు మనకి ఇంటి పక్కన చెట్లు, ఊర్లలో చెట్లు ఉన్నప్పుడు ఊరికే కోసుకొని తినేది. ఒకసారి కోసుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ ఉండకపోయేది అనమాట. అంటే ఇంట్లో ఉన్నవి ఏదైనా అంటే మనకు దొరికే వాటి మీద అంత ఎక్కువ విలువ ఉండదు కదా, మనకు దొరకనివే ఎక్కువ, అవే మంచివి అనుకొని డబ్బులు పెట్టి మరీ కొనుక్కొని తింటూ ఉంటాము. మన దగ్గర ఉన్నవైతే అంత ఇంట్రెస్ట్ ఉండదు, అంత కేర్ చేయమన్నమాట. అలాగా ఇవి నాటుకాయలు చాలా బాగుంటాయి, తీయగా సౌండ్లు వస్తూనే ఉన్నాయి వాయిస్ ఇస్తుంటే. నాటు జామకాయలు కదా, తీయగా ఉంటాయి, ఎక్కువ రోజులు కూడా మనకి అవి తొందరగా ఏమంటారు పండిపోకుండా ఉండవు అనమాట. ఏంటంటే మనకి ఏదైనా ఒరిజినల్ అయితే తొందరగా పాడైపోయిద్ది, మనం ఏదైనా దాంట్లో కెమికల్ కానీ ఏదైనా మిక్స్ చేస్తే ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. అలాగా ఆ జామకాయలు తీసుకురండి, ఫోర్ డేస్ అయినా అసలు ఏం అవ్వవు. ఇవి మాత్రం నెక్స్ట్ డేకే పండిపోయి స్మెల్ వచ్చేస్తాయి, గమనించండి ఒకసారి. ఒకవేళ జామకాయలు ఎక్కువ క్వాంటిటీలు తెచ్చుకొని ఊరి నుండి కానీ కొనుక్కొని కానీ తొందరగా పండిపోకుండా ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో కొన్ని తినే వరకు బయట పెట్టుకొని మిగిలినవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి త్రీ ఫోర్ డేస్ ఉంటాయి, అంతకంటే ఎక్కువ ఉండవు ఫ్రిడ్జ్లో కూడా ఇవి నాటువి. ఇక డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసి కింద పైన మొత్తం పోస్తున్నారు ఇంటి నిండా. ఇదేం బండల కంటే సరిగ్గా పోవట్లేదు. దీవెనకైతే కట్ చేసి ఇచ్చా, ఇంకా స్పూన్ తెచ్చుకొని తింటా అనేసి తీసుకుందనమాట. ఒక పీస్ ఏం దీవెన తినింది, ఒక పీస్ ఏం నేను తిన్నాను. అంటే అన్ని ఫ్రూట్స్ అంత టేస్టీగా అయితే ఉండదు కానీ హెల్త్కి మంచిది, చాలా మంచిది. అంటే మనకి బీట్రూట్ లెక్క అనమాట. బీట్రూట్ మనకి ఎలాగా స్కిన్ మంచి కలర్ రావడానికి కానీ, నీరసం తగ్గడానికి కానీ, డ్రాగన్ ఫ్రూట్ ఇప్పుడు ఫీవర్ వచ్చిన వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. జామకాయ ఒకటి, పప్పాయ, డ్రాగన్ ఫ్రూట్ ఇలాంటివి చాలా మంచిది మంచిదంట ఇది.
తినేసింది దీవెన. అలాగా తినేసి కొంచెం కొంచెం కట్ చేసేసుకుని తిన్నది. ఇది కొంచెం ప్లేట్ పెట్టుకుని తినాలి, కింద పడితే మళ్ళీ డబల్ పని అవుతుంది అనమాట. కాబట్టి మా దీవెన కొంచెం తిన్నాడు, వీడికి నచ్చలేదు, నేను జాంకాయ తింటాను, ఆ జాంకాయ నేను తీసుకోనని అని మొత్తం నోరంతా రెడ్డిగా అయిపోయింది, లిప్స్ అంతా లిప్స్టిక్ వేసుకున్నట్టుగా అయిపోయిందని వాడికి నచ్చట్లేదు. నెక్స్ట్ ఇంకా జాంకాయ కట్ చేసి ఇచ్చేసాను, వాడు అవి తినేసాడు. దీవెన డ్రాగన్ ఫ్రూట్ తినింది, నేను మిగిలిన పీస్ తినేసాను. మా బుడ్డోడికి, మా మరిది వాళ్ళ బాబు, చిన్న బాబు అనమాట విరాట్, వాడు ఫ్రూట్స్ తేగానే చూడంగానే బనానా, వాడికి బనానా అంటే ఎక్కువ ఇష్టము, ఎప్పుడు వచ్చినా ఫ్రిడ్జ్ మీద చూపిస్తూ ఉంటాడనమాట బనానాని. బనానా తీసుకొని ఇంకొకటి తినిపిస్తే మా వారు తినేసాడు మొత్తం అంతా. ఇక్కడేమో నేను డిన్నర్లోకి చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. ఈ చిక్కుడుకాయలు ఆకుకూరలు తీసుకొస్తే ఇది ఒక పని, వెంట వెంటనే అవ్వదు. అందులోనే ఇవి బాగా అంటే ఇంతకుముందు ఎక్కువగా తినకపోయే వాళ్ళు కానీ పిల్లలు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అలాగా తీసుకొచ్చి కర్రీ చేసి పెడుతూ ఉంటే అలవాటు అయిపోయారనమాట. దీవెనకి పచ్చిమిర్చి కారం వేసి చేసింది, చాలా బాగా నచ్చింది. దీవెనకేమో గింజలు తీసి చేద్దాం అనుకున్నాను కానీ వాటిలలో ఎక్కువ అంతా తొక్కలాగానే ఉంది, అంటే గింజలు లేకుండా అంత పొట్టు తొక్కు అట్లనే ఉందన్నమాట. ఇక మళ్ళీ దానికో సపరేట్గా ఏం చేస్తాం, లేవు కదా అవి, ఉన్నవి కూడా చాలా చిన్నగా ఉన్నాయి. ఊర్లలో అయితే మొత్తం మనకి కర్రీలో మొత్తం గింజలే ఉండేవి, పొట్టు తక్కువగా పల్చగా గింజలు ఎక్కువగా ఉండేవి. ఇప్పుడు ఆ చిక్కుడుకాయలు అయితే అస్సలు రావట్లేదు. ఇక్కడ ఏం చేసి ఫోన్ వచ్చింది నాకు, ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడుకుంటూ స్పీకర్ పెట్టి ఫోన్ మాట్లాడుకుంటూ పని చేసుకుంటూ ఉన్నానన్నమాట. మొత్తానికైతే చిక్కుడుకాయలన్నీ గిల్లి, లాస్ట్ టైం నేను చిక్కుడుకాయ కర్రీ చేసినప్పుడు అక్క వాటిని కొంచెం ఉడికించి చెయ్యు, ఆయిల్ ఎక్కువ పట్టదు, టైం కూడా సేవ్ అవుతుంది నీకు అనేసి చెప్పారు, ఒక కామెంట్ పెట్టారు. ఈరోజు అదే ట్రై చేస్తున్నాను, చేశాను, తినేసాము, చాలా బాగుంది కర్రీ. ఇలా కూడా బాగుంది, సేమ్ టేస్ట్ ఉంది, కాకపోతే కొంచెం ఉడకడం ప్రాసెస్ అనేది అదే ఆయిల్లో ఫ్రై చేయడం అనేది తక్కువగా ఉందన్నమాట. జస్ట్ తాలింపు వేసేయడం, ఇవి వేసేసి మనం ఉప్పు కారం వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. బాగుంది కర్రీ అయితే, చాలా బాగుంది. డిఫరెంట్గా అంటే కొంచెం మెత్త మెత్తగా ఉందన్నమాట కర్రీ. మనం ఆయిల్లో ఫ్రై చేస్తే ఆయిల్ ఎక్కువ పడుతుంది, కాసేపు ఆ ఉడికేంత వరకు కొంచెం వెయిట్ చేయాలి. ముందైనా వీటిని ఉడకబెట్టడానికి వెయిట్ చేయాలి, కానీ ఆ ఉడికేలోపు మనం వేరే పని చేసేసుకోవచ్చు. కొంచెం నూనె తక్కువగా పడుతుంది. నాకు కూడా మంచిగానే అనిపించింది, టేస్ట్ కూడా బాగుంది, చాలా బాగుంది. Thank you so much. నాకు పేరు గుర్తులేదు, కాకపోతే ప్రాసెస్ ఎలా చేయాలనేది చెప్పారు గుర్తుంది, కానీ పేరు గుర్తులేదండి, సారీ. ఇక్కడ వచ్చేసి మొత్తం అన్నీ నీట్గా ఏంటంటే మొత్తం అంతా చిక్కు తీసేసి చూడాల్సి వస్తుంది, పురుగులు ఉంటాయి కదా ఇప్పుడు వర్షాకాలము, అందులో చిక్కుడుకాయలు అంటే కొంచెం భయంగానే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా నీట్గా చేసుకోవాలి. మా దీవెన చూడండి ఎలా ఎగురుతున్నాడు మంచం పైన. హోంవర్క్ చేయడం అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా ఇల్లు ఊడ్చేసుకొని, ఇది ఈవినింగ్ ఇంకా అంటే నేను ఆల్రెడీ ముందే ఊడ్చేసాను. పిల్లలు రాకముందుకు ఒకసారి నీట్గా క్లీన్ చేసేస్తాను మొత్తం అంతా. వీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ హోంవర్క్ చేస్తారు కదా, పెన్సిల్ షార్ప్ చేయడము, వేస్ట్ పేపర్స్ ఇంకేదైనా మొత్తం అంతా పడేస్తారనేసి అలా విసిరేస్తూ ఉంటారనమాట అవసరం లేనివన్నీ. అవన్నీ ఎక్కడెక్కడ సర్దుకొని మళ్ళీ ఒకసారి వంట కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇల్లంతా ఊడ్చేస్తాను. ఇంకా చిన్న చిన్న పనులు ఏదన్నా పిల్లల లంచ్ బాక్సెస్ ఏదన్నా ఉంటే అవి క్లీన్ చేసుకోవడము, ఆ బెడ్షీట్స్ అన్నీ క్లీన్ చేసేసుకోవడము, మార్నింగ్ వేసిన బట్టలన్నీ తీసుకొచ్చి మడత పెట్టేసుకోవడము, ఇలా చేస్తూ ఉంటాను. ఎంత చేసినా సరే పని అసలు ఒక్క నిమిషం కూడా కూర్చుండ అంటే కూర్చుంటాం రే అంటే కాలు నొప్పి వచ్చినప్పుడు, నడుము నొప్పి వచ్చినప్పుడు కూర్చుంటాం, కానీ ఆ బ్రెయిన్లో ఏదో ఒక పని తిరుగుతూనే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది చేయాలి కదా, అప్పుడు అది చేయాలి కదా అని. నిజంగా పాప ఆడవాళ్ళు కొంతమంది ఇంకా రెస్ట్ లేకుండా చేస్తూనే ఉంటారు. ఇంట్లో పని, బయట పని, ఆఫీస్ కానీ డ్యూటీ చేస్తూ ఎంత చేస్తారో అలా చేసినా కూడా పాపం కొంతమందికి ఎంత నెట్టుకొచ్చినా సరే ఇంట్లో వాళ్ళకి అస్సలు సాటిస్ఫాక్షన్ అనేదే ఉండదన్నమాట. ఇది చేయలేదు, అది చేయలేదు, ఇది ఆడబెట్టినో, ఇది ఈడబెట్టినో, ఇది అయిపోయింది, అది అయిపోయిందని ఎంత చాకరీ చేసినా అస్సలు విలువ ఉండదు పాపం కొంతమందికి అయితే. వాళ్ళు లేనప్పుడు తెలుస్తుంది అనమాట. ఏదో ఒక రోజు వాళ్ళు ఫీవర్ వచ్చి పడుకున్నప్పుడు, ఊరెళ్ళినప్పుడు, లేకపోతేనో అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి. ముందే ఉండి అర్థం చేసుకొని షేర్ చేసుకొని చేసుకుంటే అంటే ఒక్కళ్ళు ఒక పని ఒక పది పనులు చేసే దాని బర్డెన్కి ఆ పది పనులు ఇద్దరు మంచిగా సమానంగా పంచుకొని చేసేదానికి చాలా తేడా ఉంటుంది. కాకపోతే ఒక్కళ్ళే చేయాలి, మళ్ళీ చే పోనీ చేసినా సరే దానికి సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. ఇది ఇట్లా చేసినావు, అది అట్లా చేసినావు, ఇది ఈడబెట్టినావు, ఆడబెట్టినావు అని. అలాంటప్పుడు అనిపిస్తుంది ఏం చేయకుండా ఊరికే ఉంటే అయిపోద్ది, వాళ్ళే చేసుకుంటారని. కాకపోతే అలా అస్సలు ఉండలేము, ఎందుకంటే పిల్లలు ఉంటే మాత్రం ఇంకా ఎక్కువ అనమాట. ఉండలేము కదా మనమైతే ఎలాగో ఉంటాము, కానీ పిల్లల కోసమైనా చెయ్యాలి, తప్పదు, ఇంకా చేస్తారు. మళ్ళీ వచ్చిండు, ఫ్రెష్ అయ్యి వచ్చిండు. ఇప్పుడు టీ షర్ట్ చేంజ్ చేసుకొని వచ్చి చిక్కుడుగాయలు ఒలుస్తాను కూర్చున్నాడు అనమాట. ఒకటి ఇస్తే వాడు అనుకుంటూ అదేం రావట్లేదు వాడికి, వాళ్ళ పెదనాన్న తీసుకెళ్ళి ఇచ్చేసి తీయమని చెప్పి తీసుకొని వచ్చాడు. అలా జరిగింది. ఇవి ఒలవడమే సగం టైం అయిపోయింది నాకైతే. ఇవి ఒలిచేసి దీవెన ఎగ్స్ బాయిల్ చేయమని చెప్పాను నేను. చిక్కుడుకాయలు ఒలుస్తూనే ఈ కర్రీలోకి బాయిల్డ్ ఎగ్ బాగుంటుంది. మామూలు కొంతమంది టమాటో వేసి పచ్చిమిర్చి కారం వేస్తారు, కొంతమంది టమాటో వేసి మామూలు ఉట్టి కారం కూడా వేస్తూ ఉంటారు. నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ ఇలాగే చేసేదనమాట. వంకాయ కర్రీ, సొరకాయ కర్రీ, ఈ చిక్కుడుకాయలు నైంటీ నైన్ పర్సెంట్ పచ్చిమిర్చి కారం వేస్తేనే మాకు ఇష్టం అనమాట. అలాగే తినేవాళ్ళము, అలాగే అలవాటు అయిపోయింది. నేను కూడా అలాగే చేస్తాను. బెండకాయలో కూడా బెండకాయ కూడా పచ్చిమిర్చి కట్ చేసి వేస్తాను తాలింపులో. సొరకాయ, బెండకాయ, వంకాయ, చిక్కుడుకాయ ఈ నాలుగు కూరల్లో నాకు మామూలు కారపొడి కంటే కూడాను ఇవంటేనే ఇష్టము. దీవెన హోంవర్క్ కూడా అయిపోయింది. ఈలోపు ఎగ్స్ ఉడుకుతాయి కదా నేను కర్రీ చేసేలోపు అనుకొని దీవెన ఎగ్స్ అయితే పెట్టమన్నాను.
నెక్స్ట్ ఇంకా ఎగ్స్ పెట్టేసుకొని తీసుకొని గిన్నెలో వాటర్ పట్టేసింది, స్టవ్ మీద ఆన్ చేసింది అనమాట. వాడు ఒక్కసారి ఏదైనా చూపిస్తే అదే చేస్తాడు పని. ఎగ్స్ ట్రే దగ్గరికి వెళ్ళి తీస్తున్నాడు మొత్తం. ఒక్కటి కొంచెం జారిందంటే మొత్తం అన్ని పగిలిపోతాయి, ఇల్లంతా పగిలితే పగిలే కానీ స్మెల్ వస్తూ ఉంటుంది. వీడికి డైరెక్ట్ కిచెన్లోకి వచ్చి ఏదో ఒకటి తీస్తూనే ఉంటాడు. మనం ఏమైనా పని చేసేటప్పుడు చూసాడు అనుకోండి మొత్తం పోయి తీసేస్తూ ఉంటాడు. చిన్నపిల్లలు కూడా అలవాటు అయిద్ది అనుకోండి బట్టలకు పూసుకోవడం, వాటర్ తడి ఇదంతా అంటే ఆడపిల్లల రక్తంలోనే <laughs> ఉంటుందేమో అలాగా ఏదైనా చెయ్యంగానే తోడ్చుకోవడము. మొత్తానికైతే ఎగ్స్ పెట్టేసింది. నేను కూడా చిక్కుడుగాయలన్నీ తీసుకొచ్చేసాను. నెక్స్ట్ ఇప్పుడైతే ఉడికిస్తున్నాను. ఏమీ లేవు అంటే మామూలుగా కొంచెం కొన్ని ఖరాబ్ అయిపోయినవి అయితే తీసేసాను. అయినా సరే మనం తీసిన తర్వాత ఏం లేవు అనవసరంగా టైం వేస్ట్ ఉంది అనుకుంటాము ఒక్కోసారి. కానీ అవి తీయకుండా అలాగే మధ్యలో మధ్యలో విరిచేసి ఓపెన్ చేయకుండా అలా పెట్టేసామంటే తినేటప్పుడు కూడా డౌట్ వస్తుంది, తినలేము మనశ్శాంతిగా, ఇందులో ఏ పురుగులు ఉన్నాయో ఏమున్నాయో అనేసి. ఇక్కడేమో డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉందనమాట. కొంచెం కాజాలు చేశాను, ఒక మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. మన ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో ఎంత బాగా వచ్చాయో చూపిస్తాను మీకు తర్వాత. చేసిన తర్వాత ఒక టేస్ట్ చేశాను నేను. మా దీవెన్ బాబు అప్పటికే రెండు మూడు నాలుగు తినేశాడు. ఈరోజు స్నాక్స్ కూడా అదే తీసుకెళ్ళాడు. చాలా బాగున్నాయి, బాగా కుదిరాయి అనమాట. సింపుల్గా చేశాను. ఇంట్లోనే మనకి సేమ్ మనకి బయట ఎలా ఉంటాయో అలాగే వచ్చాయి లేయర్స్ లాగా. ఇది నేను గోధుమ పిండితో ఒకసారి చేశాను, చిట్టి కాజాలు ఒకసారి చేశాను, పెద్దవి ఇంకా పెద్దవి కూడా చాలా చేశాను అనమాట. ఒకసారి చాలా అంటే ఎక్కువ క్వాంటిటీలో కూడా చేశాను. అంటే ఇప్పుడు కాదులేండి, one year two year two years back అనుకుంటా అలాగ చేశాను. ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ ఇచ్చారు కదా, అంటే ఇవాళ రేపు హాఫ్ డేనే ఇచ్చారు స్కూల్స్. ఎందుకంటే కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వరంగల్, మహబూబాదు అటు సైడ్ అయితే రెడ్ అలర్ట్ ఇచ్చారు. ఖమ్మం సైడ్ ఏమో ఆరెంజ్, కొంచెం ఇంకొన్ని కొన్ని ఏరియాలు ఏమో ఎల్లో ఎల్లో అలర్ట్ ఇచ్చారు. చాలా జాగ్రత్తగా ఉండండి, బయటికి వెళ్ళకుండా. ఏమైనా కావాలనుకుంటే కొంచెం వర్షం లేనప్పుడు వెళ్ళి తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి. అన్ని వర్షంలో బయటికి వెళ్ళడం కంటే బండ్లు ఆటోలు అన్నీ రోడ్లు ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు రేపైతే హాఫ్ డేనే ఉంచారు. నేను మార్నింగ్ లేచేసి ఆల్రెడీ బాక్సులు పెట్టేసి అంతా ప్యాక్ చేసి స్నాక్స్ చేసి అన్నీ రెడీగా పెట్టేశాను. తీరా స్కూల్కి వెళ్ళే టైంకి ఒక ఫైవ్ మినిట్స్ ముందైతే ఇంకా ఫైవ్ మినిట్స్ అయితే వెళ్ళిపోయేవాళ్ళు. చూడకపోతే అలాగే వెళ్ళిపోయేవాళ్ళు. లంచ్ బాక్సెస్ అన్నీ ఇంట్లో పెట్టేసి ఓన్లీ స్నాక్స్ వాటర్ బాటిల్ ఒకటి తీసుకెళ్లారనమాట. హాఫ్ డేనే వస్తారు పిల్లలు. ఇంకా ఈవినింగ్ టైంలో కరెక్ట్గా పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైంలోనే ఎక్కువ వర్షం పడుతుంది. రెండు రోజులు తడిచేసి వచ్చారు మా వాళ్ళు. వెళ్ళేటప్పుడు వర్షం లేదు, వచ్చేటప్పుడు మాత్రం ఫుల్ వర్షం వచ్చిందనమాట. కాజాలన్నీ అందరూ రెండు రెండు తినేయంగా ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయి. ఇది ఈవినింగు. నెక్స్ట్ డే మార్నింగ్కి మళ్ళీ దీవెన దీవెన బాబు తీసుకెళ్లారు రెండు రెండు. ఇంకొక టూ ఏమో ఉన్నాయి అనుకుంటా, అయిపోయాయి ఆల్మోస్ట్. నేను పావు కిలో పిండికే చేశాను, చాలా అయ్యాయి. ఇంకా కొంచెం ఏమంటారు కొంచెం చిన్నగా చేసి ఉండి ఇంకా చాలా అయ్యాయి. నేను కొంచెం పెద్దవే ఆల్రెడీ చిన్నవి చేశాను కదా ఒకసారి వీడియోస్లోని, పెద్దవి చేశాను. సేమ్ అది చూడడానికి కానీ వీడియో ఒకసారి చూస్తే అర్థమవుతుంది ఎంత ఈజీగా చేసుకోవచ్చు అనేది. ఇంకా చిక్కుడుకాయలు ఎగ్స్ ఉడుకుతున్నాయి, చిక్కుడుకాయలు కూడా ఉడుకుతున్నాయి. వాటర్ హీట్ అయిన తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసేసాను. మా దీవెన అనుకుంది, ఏంటమ్మా అన్ని నీళ్ళల్లో అన్నీ వేసి వండుతున్నావు, నాకేం వద్దా కర్రీ అని అంటుంది అనమాట. నేను ఇదే పెడతాను ఈరోజు అని జోక్ చేస్తున్నా దీవెనతో, అదే మాట్లాడుతున్నా. చీ అలా వండుతున్నావు ఏంటి కర్రీ అని. అది కర్రీ అనుకుంటుంది, కర్రీ కాదు, ముందు బాయిల్ చేసి తర్వాత వండొచ్చు అని. కొంచెం గోరువెచ్చగా అయ్యాయి వాటరు. ఇంకా అక్కడ ఉన్నవన్నీ వంటలు అయిపోయిన తర్వాత నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. వీళ్ళు హోంవర్క్ చేసి బ్యాగ్స్ అన్నీ తీసేశారు. ఆ మిగిలిపోయినవన్నీ తీసాను నేను. ఎగిరి దిండ్లతో కొట్టుకొని పిల్లోస్ తోటి అవన్నీ చేశారనమాట. ఇప్పుడు బట్టలన్నీ మడతేసుకొని నీట్గా బెడ్షీట్ అంతా నీట్గా చేసేసుకొని ఇల్లంతా ఊడ్ చేసుకోవాలి. టైం ఎంతో అవ్వలేదు, అప్పుడు సిక్స్ అయింది time, six or six thirty అయింది అనుకుంటా. వంట తొందరగానే చేసేస్తాను ఈవినింగ్, సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా స్టార్ట్ చేస్తే ఎయిట్ థర్టీ కల్లా అయిపోతుంది తినడము. ఆ తర్వాత కాసేపు ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అలాగ అటు ఇటు తిరిగి తినగానే పడుకో పడుకోకూడదు కదా, అలా చేసేసుకొని నేను కూడా కిచెన్ క్లీన్ చేసుకొని ఉన్న గిన్నెలన్నీ బయట పెట్టేసి ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా పడుకుంటాము నైన్ థర్టీ అలాగా. నిద్రపోము కానీ మనం పడుకుంటేనే పిల్లలు పడుకుంటారు. లైట్లు వేసి అంత గోలగోలగా చేసి టీవీ సౌండ్లు ఫోన్లు అన్నీ పెడితే పడుకోరు వాళ్ళు. కాబట్టి మేము స్కూల్ ఉంటే ఏంటంటే తొందరగానే పడుకోబెట్టడానికి ట్రై చేస్తాము. ఆటోమేటిక్గా నేను కూడా పడుకుని పోతాను. ఇంకా ఈ బట్టలన్నీ తీసుకొచ్చేసాను. ఇంక ఇవన్నీ మడతలు వేసేసుకోవాలి. ఎవరి బట్టలు వాళ్ళకి మడతేసి మొత్తం అంతా కబోర్డ్లో పెట్టేశాను అనమాట. అది ఇంకా పని ఉంది. ఓన్లీ ఇంకా ఎయిట్ వరకు ఇంకా కంటిన్యూస్గా ఉంటూనే ఉంటుంది. ఎయిట్ తిన్న తర్వాత ఇంకా నా ఒక్కదానికే ఉంటుంది పని, ఏదైనా క్లీన్ చేసుకునేది ఉంటే కనుక. బట్టలు కూడా ఈ వర్షాలకి అస్సలు ఆరట్లేదు. ఎందుకు ఇంత ఎక్కువగా ఉన్నాయంటే నేను రెండు రోజులకు ఒకసారి వేస్తున్నాను వాషింగ్ మిషను. మామూలుగా అయితే డే బై డే వేస్తాను, లేదంటే కొంచెం ఎక్కువగా ఉంటే డైలీ వేస్తాను. కానీ కొంచెం అవి మెత్తగా అనిపిస్తుంది నాకు. అంటే అంటే వెదర్ చల్లదనానికేమో చల్లగా అనిపిస్తుంది ఏమో తెలియదు. మళ్ళీ దాన్ని ఆరేసాను, చూడాలి ఇంకా. ఎండ కొడితేనేమో ఎండ కొడుతుందని బాధ, అబ్బా వర్షాలు ఎప్పుడు వస్తాయి, చల్లగా ఉంటే బాగుండు వాతావరణం అని. చల్లగా ఉంటేనేమో బట్టలు ఆరట్లేవు, బయట పోవడానికి లేదు, ఎక్కడికి ఏ పని అవ్వట్లేదు, చిరాగ్గా ఉంది అని. హైదరాబాద్లో వర్షం రాకపోవడమే మంచిది నాకు తెలిసి.
పల్లెటూర్లలో పడితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు పత్తి నాటేస్తారు కదా, నాట్లకి నారు పోసినప్పుడు నాటేసేటప్పుడు పత్తి చెట్లు ఎదుగుతూ ఉన్నాయి. తీరా ఇప్పుడు ఈ టైం కావాల్సిన రావాల్సిన టైంలో రావు. పత్తి తీసే టైంకి, మిరప తోటలు వేరే టైంకి అవన్నీ వేస్ట్ చేయడానికి పత్తి అంతా వాటర్ తోటి తడిచిపోయి కారిపోతూ ఉంటుంది పత్తి పువ్వుల్లో నుంచి. మిరప తోటలు కూడా అంతే, తోటలు ఏరేటప్పుడే కాయలన్నీ రాలిపోయి నీళ్ళలో నానిపోతూ ఉంటాయి పాపం. వడ్లు కూడా కరెక్ట్గా మనం కొట్టేటప్పుడు, వడ్లు కోసేటప్పుడే కళ్ళంలో వేస్తారు కదా, అట్లా చేసేటప్పుడే మొత్తం అంతా వర్షం వచ్చి మొలకెత్తడం అలాంటివి నానిపోయి చే అవుతూ ఉంటాయి. రావాల్సిన టైంలో రాకుండా అవసరం లేని టైంలో వస్తూ ఉంటాయి వర్షాలు. మొత్తానికైతే బట్టలు మడత పెట్టడం కూడా అయిపోతుంది. ఇంకా ఓన్లీ హైదరాబాద్లోనే ఇచ్చారా అన్ని స్కూళ్ళకి? కొన్ని ఊర్లలో మొత్తం ఫుల్ డే హాలిడే ఇచ్చారు. ఇంకా ఈరోజు బుధవారము, గురువారము, శుక్రవారం ఎలాగో నార్మల్ ఆగస్టు ఫిఫ్టీన్త్ కాబట్టి సాటర్డే కృష్ణాష్టమి వచ్చింది అనుకుంటున్నా. నేను చూసింది ఈ వీకేనా నెక్స్ట్ వీక్ ఏమో తెలియదు, అంత ఐడియా లేదు. సాటర్డే కృష్ణాష్టమి, సండే ఇంకా మండే నుండి వర్షాలు తగ్గితే ఒకవేళ స్కూళ్ళు ఉంటాయి. ఇంకా పిల్లలకి మాత్రం ఈ ఫైవ్ డేస్ హాలిడేస్. ఆల్రెడీ కొన్ని స్కూళ్ళకైతే హాలిడేస్ ఇచ్చారు, ఇంకొన్ని స్కూళ్ళకేమో పిల్లలు ఎలా గేమ్స్ అవన్నీ పెడుతున్నారు అనేసి పార్టిసిపేట్ చేయని వాళ్ళు ఎవరు వెళ్ళట్లేదు స్కూల్కి. మొత్తానికైతే ఇంకా మన వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ నేను కర్రీ చేసేది చూపిస్తాను చూడండి లాస్ట్లో. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు మన వీడియోస్ని. అలాగే నిన్న పెట్టిన ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో డ్రై ఫ్రూట్స్ తోటి ప్రోటీన్ పౌడర్ చేశాను చూడండి. ఈరోజు టూ ఓ క్లాక్ కూడా మనకి మడత కాజా చేశాను, చాలా బాగా వచ్చింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి రెసిపీ అయితే షేర్ చేశాను, చూసి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ అయితే చేయండి. ఎవరెవరు ఏమేమి రెసిపీ చేశారు కూడా తప్పకుండా కామెంట్ చేయండి. లంచ్, బ్రేక్ఫాస్ట్, టిఫిన్ అయితే ఈ మధ్య చాలా వరకు ఇంకా మొన్నటి వరకు చేశాను కానీ అత్తయ్య ఉన్నప్పుడు, ఇప్పుడైతే కొంచెం తగ్గించేశాను. దీవెన ఎలాగో మార్నింగ్ రాగి జావే తాగుతుంది, మజ్జిగ వేసేసి కొంచెం సాల్ట్ మజ్జిగ వేసి రాగి జావ ఉడికించేసి చల్లార్చి దాంట్లో మజ్జిగ వేస్తాను. మార్నింగ్ ఈవినింగ్ మ్యాక్సిమం అదే తాగుతుందనమాట. స్నాక్స్ కూడా చాలా తక్కువ. నిన్న గన్సుగడ్డలా ఉడకబెట్టాను. చాలామంది నిన్న మా సైడు కందగడ్డ అంటామని పెట్టారు వాటిని. మేము కందగడ్డ దేన్ని అంటామంటే ఇట్లా గడ్డలాగా ఉంటుంది కదా, మట్టి గడ్డలాగా ఉంటుంది, పెద్ద మనం మట్టి ఎలా గడ్డలాగా అయితే ఉంటుందో అలా ఉంటుంది అనమాట కందగడ్డ. దాన్ని కందగడ్డ అంటాము, వీటిని గన్సుగడ్డలు అంటారు. చిలకడ దుంప, స్వీట్ పొటాటో, మొరంగడ్డ, ఇంకేదేదో అంటారంట. అన్ని పేర్లు అంటారని తెలుసు కానీ ఖమ్మం సైడ్ అయితే మేము అలాగే అంటాము. ఉడకబెట్టడం కూడా శనక్కాయలు, పెసర్లు, కందికాయలు, ఇంకేమంటారు అంతే. వాటిని మాత్రం నీళ్ళల్లో వేసి ఉప్పు వేసి ఉడకబెట్టేవాళ్ళు. ఇంక పొయ్యి మీద పెట్టేసి అవే ఉడికిపోయాయి అనమాట. కట్టెల పొయ్యి మీద పెట్టేవాళ్ళు. కందులు కందికాయలు వచ్చినప్పుడు దాంట్లో గింజలన్నీ వచ్చిన తర్వాత ఇట్లా పనికి వెళ్ళినప్పుడు పొలానికి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి తీసుకొచ్చేవాళ్ళు కందికాయలు. మా అమ్మ వాళ్ళు బాక్స్ తీసుకెళ్తారు కదా, దాంట్లో పెసరకాయలు కూడా అంతే. అవి ఇప్పటి వాళ్ళకైతే తినడం కూడా రావట్లేదు. కందికాయలు పెసరకాయలు ఉడకబెట్టి పెట్టినా సరే తినడం రావట్లేదు. అన్నీ ఒలిచి అన్నీ చేతికిచ్చి ఇస్తేనే తింటే స్పూన్ వేసుకొని తినేస్తున్నారు. కానీ అప్పట్లో మనకి కందికాయలు, పెసర్లు, చెనక్కాయలు, అదే పల్లికాయలు, బొబ్బర్లు, బొబ్బరికాయలు కూడా ఉడకబెట్టుకొని తినేది. అలా ఉండేదన్నమాట. ఇప్పుడు వీళ్ళకి ఈ జనరేషన్ వాళ్ళకి ఏం తెలియదు. అప్పుడప్పుడు అలవాటు చేయాలి. చాలామంది స్కూళ్ళలో మొన్న ఏదో మూవీ చూసాం మేము, పిల్లలకి కూడా వ్యవసాయం ఎలా చేస్తారు, ఎలా ఉంటుంది, ఎలా కష్టపడితే, ఎన్ని రోజులు కష్టపడితే, ఎంత ఎండకి చేస్తే, నీళ్ళల్లో దిగి చేస్తూ ఉంటే ఎంత పని చేస్తేనో అట్లా ఫుడ్ మనకి వేస్ట్ అవ్వకుండా చేయాలనే ఆలోచన వస్తుంది అనమాట వాళ్ళకి. చాలామంది కాలేజీల్లో స్కూళ్ళల్లో కూడా ఇట్లా వెకేషన్కి తీసుకెళ్ళినట్టుగా ఫార్మింగ్కి, వీకెండ్ ఫార్మింగ్ అని అలా తీసుకెళ్తూ ఉన్నారు. నిన్ననా మొన్న చూసాము మేము, ఏదో మూవీలో చూసాము, టీవీలో వచ్చిందా నెట్ఫ్లిక్స్లోనో దీవెన పెట్టింది అనమాట దీని అనేది. దీవెనకు కొంచెం కొంచెం ఐడియా ఉంది, అప్పుడప్పుడు చెప్తూ ఉంటేనో ఊరెళ్ళినప్పుడు తీసుకెళ్తూ ఉంటేనో తెలుస్తుంది అనమాట. తోట, పత్తి నాటు వేయడం. త్రీ ఇయర్స్ బ్యాక్ మా అమ్మ పనికి వెళ్ళేటప్పుడు కూడా నాటు వేయడానికి తీసుకెళ్ళాం, వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళింది అనమాట. మేమందరం వెళ్ళాము, వీడియో కూడా షూట్ చేసాము. మొత్తం డ్రెస్సులన్నీ బురద బురద అయిపోయి ఇంకా ఇవి వేసుకోకుండా అయిపోయాయి. కాకపోతే వాళ్ళకి ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనేది వచ్చింది. దీవెనకి కూడా బాగా నచ్చింది, మళ్ళీ వెళ్దాం మళ్ళీ వెళ్దాం అంటాడు. కాకపోతే ఇప్పుడు స్కూల్ నుండి కొంచెం హయ్యర్ క్లాసెస్ అయ్యేసరికి వెళ్ళడం కుదరట్లేదు. వర్షం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది మాకు. ఇప్పుడు టైం లెవెన్ అయింది కదా, ఫుల్ వర్షం వస్తుంది ఈరోజు మార్నింగ్. చీకటిగా అయిపోయింది మొత్తం వాతావరణం అంతా, ఏదో నైట్ అయినట్టు ఈవినింగ్ అయినట్టుగా అయిపోయింది అనమాట. పిల్లలు వచ్చే టైం కరెక్ట్ వర్షం వస్తుంది, ఈవినింగ్ కానీ ఇప్పుడు కానీ. హాలిడేస్ ఇస్తే బెటర్ ఏమో నాకు తెలిసి, హాఫ్ డే కూడా కాకుండా. మార్నింగ్ వెళ్ళేటప్పుడు కొంచెం జల్లు పడింది, మళ్ళీ ఇప్పుడు ఫుల్గా వస్తుంది. లెవెన్ అప్పుడు ట్వెల్వ్ థర్టీకి వదిలేస్తారు. ఆ టైంకి తగ్గుతుందో లేదో చూడాలి. ఇది ఒక టెన్షన్ అయిపోయింది. తడిచి వస్తేనేమో అసలే సీజన్ మంచిది కాదు, వాతావరణం కూడా చేంజ్ అవుతుంది కదా, జలుబులు జ్వరాలు వస్తే తొందరగా తగ్గవు. సిటీలో రాకపోయినా పర్వాలేదు, సిటీలో అంత అవసరం ఏం లేదు వర్షాలు. కాకపోతే ఇంకా సిటీలో వస్తే ఏంటంటే ఇంకా గుంతలు, నీళ్ళు, ఆ రోడ్లు బాగోక యాక్సిడెంట్లు అవ్వడము, దాంట్లో బండ్లన్నీ ఇరుక్కుపోవడము, ట్రాఫిక్ పాపం ఇదంతా చాలా ఉంటుంది. పల్లెటూరులో వస్తే సరిపోతుంది వర్షాలు. కాకపోతే ఎక్కువ సిటీలో, హైదరాబాద్లో అయితే ఇప్పుడు వన్ వీక్ నుండి డైలీ పడుతుంది వర్షము. ఊళ్ళల్లోనే లేక బాగా ఎండలు కొట్టి ఇబ్బంది పడుతూ ఉన్నారండి.
మొత్తానికైతే అయిపోయింది, వీడియో అయిపోయింది, మన కర్రీ కూడా అయిపోయింది. సింపుల్గానే చేసేసాను, చాలా బాగుంది కర్రీ అయితే ఇలా చేస్తే. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని ఆయిల్ తక్కువగానే వేసాను. ఆనియన్ అయితే కొంచెం పెద్ద సైజు ఆనియన్ తీసుకొని కట్ చేశాను. ఇంకా వాటర్లో నుంచి చిక్కుడుకాయలన్నీ తీసి పెట్టాను కదా, ఇంకా వాటర్ ఏం లేకుండా మొత్తం దులిపేసి తాలింపు అయితే వేసేసాను. దీంట్లోనే పచ్చిమిర్చి కారం మామూలుగా చిన్న రోల్ ఉంటుంది కదా సిల్వర్ది, దాంట్లోనే దంచేసి వేసేసాను అనమాట. చాలా తొందరగా అయిపోయినట్టు అనిపించింది కర్రీ. పసుపు ఉప్పు వేసి ఉడికించడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది, ఆయిల్ తక్కువ పట్టింది. Thank you అండి, thank you so much. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం రేపు.